అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రమాదం ముంచుకొస్తుంది. కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు ఆ స్త్రీని ఆకర్షించడానికి మీరు మీ వాహనాన్ని అతివేగంగా నడపడంతో మీకు ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా మీరు నడపవలసి ఉంటుంది. ఉద్యోగస్తులకైతే అధికారుల యొక్క సహ సహకారాలు కూడా లభిస్తాయి. ఖర్చుల నియంత్రణ అవసరమవుతుంది. ఈరోజు బయటకు వెళ్ళేటప్పుడు మీరు మీ జేబులో చక్కగా నల్ల పసుపు కొమ్ము ఒకటి ఉంచుకొని వెళ్ళండి. ఈ విధంగా చేయటం వల్ల మీకు ఈ పరిహారం వల్ల ఏ విధమైనటువంటి హాని అనేది మీ దరి చేరదు. అన్ని శుభాలు కలుగుతాయి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. పని భారం ఉన్నా కూడా దాన్ని చక్కగా మీరు నిర్వర్తిస్తారు. ముఖ్యమైన పనులు వాయిదా వేసుకోవాల్సి రావచ్చు. సంఘంలో పలుపడి పలుకుబడి కూడా ఉంటుంది. కొద్దిపాటి ప్రయత్నాలతో ఫలితాలు అనుకూలిస్తాయి. ఉద్యోగస్తులకు తోటి వారితో విభేదాలు అయితే రావచ్చు. సంయమనంతో వ్యవహరించాలి. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. చదువులో రాణిస్తారు. మంచి సంస్థల్లో చేరుతారు. రావలసిన డబ్బు కొంత ఆలస్యంగా చేతికి అందుతుంది. భక్తి పెరుగుతుంది. ఇంట్లో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. పనులలో శ్రమ పెరుగుతుంది. అన్నదమ్ములు బంధువులతో పనులు నెరవేరుతాయి. మీరు ఈరోజు నిర్ణయాలను ఖచ్చితమైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. వాహనం, భూమి కొనుగోలుపై మనసు నింపుకుంటారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అధికారుల ఆదరణ లభిస్తుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. కార్య సాఫల్యం ఉంటుంది. శుభకార్య ప్రయత్నాల్లో అందరి సహకారాన్ని అందగలుగుతారు. ఇక ఇంట్లోకి కావలసిన వస్తువులు కొనుగోలు చేస్తారు. ప్రయాణాలు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. బంధుమిత్రులతో చిన్నపాటి విభేదాలు తలెత్తవచ్చు. సంయమనంతో పరిష్కార పరిష్కరించుకోవడం మంచిది. వ్యాపారస్తులకు మంచి సమయము. కోర్టు కేసుల అనుకూల ఫలితాలు ఉంటాయి. పెద్దల సూచనలను గౌరవిస్తారు. పలుకుబడితో పనులు పూర్తవుతాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. చేసే పనుల ఇబ్బందులు కూడా తొలగించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కొత్త పనులను ప్రారంభించడం మంచిది కాదు. గృహంలో జరిగే మార్పుల వల్ల ఆందోళన పెరుగుతుంది. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. స్త్రీల మూలకంగా లాభాలు ఉంటాయి. ప్రయత్న కార్యాలన్నింటిలో విజయం సాధించగలుగుతారు. శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధన లాభం ఉంటుంది. కుటుంబం అంతా సౌఖ్యంగా ఉండగలుగుతారు. అత్యంత సన్నిహితులను కలుస్తారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. అద్భుతమైన అవకాశాలను పొందుతారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. ముఖ్యమైన శుభవార్తలు వింటారు. ఆత్మీయుల సహాయ సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. అనుకోకుండా డబ్బు చేతికి అందుతుంది. నూతన వస్త్ర ఆభరణాలను ఖరీదు చేస్తారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధన నష్టం నుండి తప్పించుకోవాలి. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేయకూడదు. బంధుమిత్రులతో కలహాలు ఏర్పడకుండా జాగ్రత్త పడటం మంచిది. ఇక విద్యార్థులైతే కలిసొచ్చే కాలం. లక్కీ సంఖ్య యాభై ఒకటి మరియు లక్కీ కలర్ అయితే ద్రాక్ష. ఈ రోజు మీరు పరిహారం కొరకు చూసినట్లయితే ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసి బకెట్ నీటిలో గుప్పెడు పెద్ద ఉప్పు వేసుకొని ఆవు పంచకం కొద్దిగా వేసి ఇల్లంతా శుభ్రంగా తుడుచుకొని అమ్మవారి పూజలు నిర్వహించాలి. మీరు ఈ పరిహారం చేయటం వల్ల దోషాలు తొలగిపోయి మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.